ఈరోజు జమ్మలమడుగు దగ్గర కడప జిల్లా ముద్దనూరు రోడ్ మునయ్య కోన. ఈ కోనకు చాలా కొండ లో లోతుగా లోపలికి ఈ కోన ఉంది. ఇక్కడ కోనేరు కూడా ఉంది. ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే పూర్వము మునులు తపస్సు చేసినటువంటి ప్రదేశం అని చెప్పి, అందుకే ఈ కోనకు మునయ్య కోన అని పేరు వచ్చింది. ఇక్కడ మునులు తపస్సు చేశారు, అంటే ధ్యాన సాధన చేశారు ఈ ప్రాంతంలో. అందుకే ప్రదేశం అని ఈ యొక్క కోనకు మునయ్య కోన, ఈ కోన పేరే మునయ్య కోన. ఎవరైనా వచ్చేవారు ఉంటే చెట్లు ఉంటాయి, వృక్షాలు కూడా. తపస్సు సిద్ధించాలంటే వనంలోనే సిద్ధిస్తుంది. కోతులు కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇప్పుడు మనము మునులు సాధన చేసినటువంటి స్థలంలో మనం చూస్తున్నాం. మేము కూడా ఈరోజు ధ్యానం సాధన చేయడానికి ఈ ప్రాంతంలో వచ్చాము.
ఏమవద్దు, డ్యాన్స్ చేసి గమ్మున ఉండాల్సిందే. అందరూ అందరూ తెచ్చారు, పతంగులు అంత అల్లరి తెచ్చారు, తిక్క తిక్క పనులని తెచ్చారు, అందరూ వచ్చేది మాట మాట తమ్మని తెచ్చారు పెద్దలు.
చాలా చాలా అందంగా ఉంది ఇక్కడ ఈ ప్రదేశము, ఎంతో అద్భుతంగా ఉంది.
ఏం లేదు గిరి స్వామి, వీళ్ళదే కథ అన్నట్టు తిరుగుతున్నారు అంతే.
కాబట్టి ఇక్కడ ధ్యానం సాధన చేయడానికి ఈ ప్రాంతానికి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఎంత కొండ లోపలికి ఋషులు ఎట్లా వచ్చారో వారు సాధన చేయడానికి ఇంత లోపల ప్రాంతం ఎంచుకున్నారు. అంటే డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ ప్రదేశాన్ని వాళ్ళు ఎంచుకోవడం జరిగింది. ఓం స్వస్తి నః స్వస్తి నస్తాచో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దధాతు. ఇక్కడ ఈ గుహ ప్రధానమైనటువంటిది. ఈ యొక్క గుహ లోపల అప్పుడు మునులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు.
తీసుకోదా స్వామి.
అదో ఇదే చేతిలో ఇదో ఇదో స్వామి బ్యాగ్లో పెట్టుకో.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా భగవంతుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంది. అందరూ కూడా ఇట్లా ప్రశాంత వాతావరణంలో ధ్యానము సాధన చేసి ఆ భగవంతుని పరంపిత పరమాత్మ, లోకాలన్నిటినీ సృష్టించినటువంటి పరంపిత పరమాత్మను సాక్షాత్కారం చేసుకోవాలి ధ్యాన సాధన ద్వారా హృదయం లోపల. ఇప్పుడు మనం మునులు
ఆలైట్ది ఇంజిన్ ఆలైట్
సాధన చేసిన గుహ లోపలికి వెళ్తున్నాం.
మరి ఏంటి బండి పెట్టినావా?
అది తీసే.
నేను ఇస్తాను. ఉంది కదా.
ఎవరు సార్?
పోదా ఫ్లోర్.
అది అయిపోదా?
ఓం. కాబట్టి ఇటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనస్సు తొందరగా భగవంతుని వైపు నిలుస్తుంది. అప్పుడు పరమేశ్వర సాక్షాత్కారం సులభమవుతుంది అందరికీ. కాబట్టి అందరూ ఈ విధంగా మంచి వాతావరణంలో సాధన చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.